పార్ట్ 2లో మనం చూసాం శాస్త్రం ఎలా నమ్మకాలను కూల్చింది, ప్రకృతిని గణితంలో బంధించింది. పార్ట్ 2 చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి. ఇప్పుడు ప్రశ్న ఇది: ఈ శాస్త్రాన్ని మనిషి పనికి వాడితే ఏం జరుగుతుంది? దానికి సమాధానమే పారిశ్రామిక విప్లవం. యంత్రాల యుగం ప్రారంభం. 18వ శతాబ్దం. ఇప్పటివరకు పని అంటే మనిషి శక్తి, వేగం అంటే జంతువులు. కాని ఒక యంత్రం ప్రపంచాన్ని మార్చేసింది. ఆవిరి యంత్రం. బొగ్గు కాలితే ఆవిరి, ఆవిరి కదిలితే యంత్రం, యంత్రం తిరిగితే పరిశ్రమ. మనిషి చేతులు కాదు, యంత్రాలే పనిచేయడం మొదలుపెట్టాయి. పరిశ్రమలు పెరిగాయి, గ్రామాల నుంచి నగరాలకు జనాలు వచ్చారు, రైళ్లు, ఫ్యాక్టరీలు, పెద్ద నగరాలు. శాస్త్రం ఇక ల్యాబ్లో కాదు, రోడ్లమీద, రైళ్లమీద, ఫ్యాక్టరీల్లో. ఇప్పుడొస్తాడు చార్లెస్ డార్విన్. అతనడిగిన ప్రశ్న ఏంటంటే, మనిషి ప్రత్యేకమా లేక ప్రకృతి పరిణామ ఫలితమా? అతని సమాధానం ఎవల్యూషన్ బై న్యాచురల్ సెలెక్షన్. అంటే మనిషి దేవుడి ప్రత్యేక సృష్టి కాదు, ప్రకృతి ఎన్నుకున్న జీవి. ఇది శాస్త్రంలోనే కాదు, మతంలో కూడా పెద్ద షాక్. ఇప్పుడు కథలోకి వస్తాడు ఒక సాధారణ కుటుంబంలో 1791లో పుట్టిన అసాధారణ శాస్త్రవేత్త Michael Faraday. అతనికి పెద్ద డిగ్రీల్లేవు, కానీ అపారమైన ఆసక్తి ఉంది. అతను నిరూపించాడు, విద్యుత్, ఎలక్ట్రిసిటీ, అయస్కాంతం, మ్యాగ్నెటిజం ఇవి రెండూ వేరువేరు శక్తులు కావు, ఒకే శక్తి యొక్క రెండు రూపాలు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అంటే ఏమిటి? 1831లో ఫారడే ఒక సరళమైన ప్రయోగం చేశాడు. ఒక అయస్కాంతాన్ని ఒక కాయిల్ దగ్గర కదిలించాడు. ఏం జరిగింది? కాయిల్లో కరెంట్ ఉత్పత్తయింది. అంటే కదిలే అయస్కాంతం విద్యుతుత్పత్తి. ఇదే సూత్రం ఆధారంగా పుట్టాయి జనరేటర్లు, మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు, పవర్ స్టేషన్లు. ఈరోజు మన ఇళ్లలో వచ్చే కరెంటు కూడా అదే సూత్రం మీదే. ఫారడే లేకపోతే మన ప్రపంచం ఇప్పటికీ చీకట్లోనే ఉండేది అనడం అతిశయోక్తి కాదు. మైండ్ సెట్, శాస్త్రం మారిన విధానం. పూర్వం శాస్త్రం అంటే ప్రకృతి ఎలా పనిచేస్తుంది అని తెలుసుకోవడం. పారిశ్రామిక విప్లవం తర్వాత శాస్త్రం అంటే ఆ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి. ఇది ఒక భారీ మార్పు. మార్పు ఇలా జరిగింది: Science to technology, knowledge to industry, industry to economic power. దేశాలు గ్రహించాయి, పరిశ్రమలో ఉన్న దేశం బలమైన దేశం, శాస్త్రవిద్య ఉన్న దేశం అభివృద్ధి చెందిన దేశం. అందుకే యూరప్ తర్వాత అమెరికా వేగంగా ఎదిగాయి. శాస్త్రం ఇక పుస్తకాల్లో మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థలోకి ప్రవేశించింది. కాని ప్రతి శక్తికి చీకటి వైపు కూడా ఉంటుంది. పారిశ్రామిక విప్లవం ఇచ్చింది భారీ ఉత్పత్తి, ఉద్యోగాలు, రవాణా అభివృద్ధి, విద్యుత్. కాని అదే సమయంలో గాలి కాలుష్యం, చిన్నపిల్లల కార్మిక దోపిడీ, యుద్ధాల కోసం భారీ ఆయుధాలు.
శాస్త్రం స్వభావం అది మంచిదా చెడ్డదా, అది మనిషి ఉపయోగంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి అణుశక్తి విద్యుత్ ఉత్పత్తి చేయగలదు, అదే శక్తి అణు బాంబుగా మారగలదు. అంతే తేడా. మనిషి నైతికత, మనిషి నిర్ణయం. శాస్త్రం శక్తి ఇస్తుంది, కాని నైతికత దిశ ఇస్తుంది. శక్తి ప్లస్ నైతికత సమానం సురక్షిత అభివృద్ధి. పారిశ్రామిక విప్లవం మనకు నేర్పింది, జ్ఞానం ప్రపంచాన్ని వెలిగించగలదు, అదే జ్ఞానం దాన్ని కాల్చివేయగలదు. మనిషి ఎంచుకునే దారే భవిష్యత్తు. ఒకసారి బ్రిటిష్ ప్రధాని అడిగాడు, ఈ విద్యుత్ ప్రయోగాల ఉపయోగం ఏమిటి? ఫారడే సమాధానం ఇలా ఇచ్చాడు, ఒకరోజు మీరు దీనిమీద పన్ను వేస్తారు అని. అది నిజమైంది. ఇప్పుడొస్తాడు కనిపించని తరంగాలను ప్రపంచానికి చూపించిన వ్యక్తి, ఒక జర్మన్ శాస్త్రవేత్త. అతని పేరు హెన్రిచ్ హెర్ట్జ్. జర్మనీలో జన్మించిన హెర్ట్జ్ చిన్నప్పటినుంచే విజ్ఞానంపై ఆసక్తి చూపించాడు. అతను గణితంలో, భౌతిక శాస్త్రంలో అసాధారణ ప్రతిభ చూపించాడు. అతను గురువెవరో తెలుసా? హెర్మన్ హెల్మ్హాల్ట్జ్, అప్పటి ప్రముఖ శాస్త్రవేత్త. ఆ సమయంలో ఒక పెద్ద ప్రశ్న ఉంది. అదేంటంటే, మ్యాక్స్వెల్ చెప్పిన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ నిజంగానే ఉన్నాయా? James Clerk Maxwell 1831లో తన ఈక్వేషన్స్ ద్వారా చెప్పాడు, కాంతి ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్. కాని అది కేవలం గణితం మాత్రమే, ప్రయోగంగా ఎవరూ చూపించలేదు. అప్పుడు హెర్ట్జ్ నిర్ణయించుకున్నాడు, నేను దీన్ని నిరూపిస్తాను అని. 1887లో హెర్ట్జ్ ఒక చిన్న స్పార్క్ గ్యాప్ మెషిన్ తయారుచేశాడు. అతను ఒక వైర్లో స్పార్క్ ఉత్పత్తి చేశాడు. కొంచెం దూరంలో మరో మెటల్ రింగ్ పెట్టాడు. అద్భుతం ఏమిటంటే అక్కడ కూడా చిన్న స్పార్క్ కనిపించింది. వైర్లు కలపలేదు, సంబంధం లేదు, కాని శక్తి ప్రయాణించింది. అదే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్. మ్యాక్స్వెల్ చెప్పింది నిజమని హెర్ట్జ్ నిరూపించాడు. ఇది ప్రపంచానికి ఒక షాక్. ఇప్పుడు శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు, విద్యుత్ తరంగాలు గాలిలో ప్రయాణించగలవు అని. ఇది తర్వాతేమైంది? రేడియో పుట్టింది, వైర్లెస్ కమ్యూనికేషన్ ప్రారంభమైంది. తర్వాత వచ్చిన శాస్త్రవేత్త గుగ్లియల్మో మార్కుని ఈ తరంగాలను ఉపయోగించి మొదటి రేడియో సిస్టమ్ రూపొందించాడు. దురదృష్టవశాత్తు హెర్ట్జ్ కేవలం 36 ఏళ్ల వయసులోనే మరణించాడు. అతను తన ఆవిష్కరణ ప్రపంచం ఎలా మార్చుతుందో పూర్తిగా చూడలేకపోయాడు. కాని అతని గౌరవార్థం ఫ్రీక్వెన్సీ యూనిట్కి పేరు పెట్టారు, హెర్ట్జ్ అని. ప్రతి సెకనుకి ఒక తరంగం అంటే 1 హెర్ట్జ్. మీ వైఫై 2.4 జిగాహెర్ట్జ్ అంటే 2.4 బిలియన్ తరంగాలు. ఒక చిన్న స్పార్క్తో ప్రారంభమైన ప్రయోగం ఇప్పుడు ప్రపంచాన్ని కలుపుతోంది. మన కాల్స్, మన మెసేజ్లు, మన ఇంటర్నెట్ అన్నీ ఒక మనిషి ధైర్యమైన ప్రయోగం ఫలితం. కనిపించని తరంగాలను ప్రపంచానికి చూపించిన వ్యక్తి హెన్రిచ్ హెర్ట్జ్. పార్ట్ 3 నుంచి నేర్చుకోవాల్సింది, శాస్త్రం మన జీవితాన్ని మార్చగలదు, కానీ దానికి బాధ్యత కావాలి. శక్తి ప్లస్ నైతికత సమానం అభివృద్ధి. ఇప్పుడొక చివరి ప్రశ్న.
యంత్రాల తర్వాత శాస్త్రం ఇంకా లోతుకు వెళితే ఏం కనుగొంటుంది? సమాధానం: అణు, క్వాంటం మరియు అంతరిక్ష యుగం. పార్ట్ 4 మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.